Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండలంలో ఫారెస్ట్ అధికారులు అనుమతులు లేకుండా మామిడి కలప తరలిస్తున్న లారీలను అదుపులోకి తీసుకున్నారు. నాచారం పరిధిలోని సీతారామపురం సమీపంలో నిఘా వేసిన దమ్మపేట ఫారెస్ట్ రేంజర్ శ్రీనివాసరావు తన సిబ్బందితో కలిసి వాహనాల్ని సీజ్ చేశారు. కేసు నమోదు చేసి దమ్మపేట అటవీ కార్యాలయానికి తరలించారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ రేంజర్ మీడియాతో మాట్లాడుతూ దమ్మపేట రేంజ్ పరిధిలో అక్రమాలకు పాల్పడితే ఎలాంటి వారిపైనైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అటవీ ప్రాంతంలో అక్రమాలకు ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
ఇప్పుడు దమ్మపేట రేంజ్లో నిన్న సాయంత్రం మామిడి పళ్ళ లోడ్ అవుతుందని మాకు సమాచారం వచ్చిన వెంటనే నేను బయలుదేరి వెళ్ళి సీతారాంపురం ఏరియాలో, నాచారం దగ్గరలో సీతారాపురం సీతారాంపురం ఏరియాలో మామిడి పళ్ళ లోడ్ అవుతుంటే పట్టుకొని బండి లారీ సీజ్ చేసి ఆఫీస్కి తరలించాము, కేసు చేశాము. ఇలా వాల్టా యాక్ట్ ప్రకారం ఎవరు కూడా మామిడి కానీ జీడి కానీ ఇంకా ఏదే ఏదైనా సరే ఏ ద్వారా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ లేకపోతే మాత్రం ఏ ఏదైనా సరే మరి కఠినంగా దాన్ని శిక్షించి దాన్ని సీజ్ చేసి కేసు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా నిబంధనలకు అనుగుణంగా పర్మిషన్ తెచ్చుకొని చేస్తే అభ్యంతరం లేదు. కానీ పర్మిషన్ లేకుండా ఏది చేసినా మరి కేసులకి గురవుతారు కాబట్టి తెలియజేయడం జరుగుతుంది. ఇసుక అడవిలో నుంచి వచ్చేది ఏదైనా సరే మరి పట్టుకొని కేసులు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా నిబంధనలకు విరుద్ధంగా ఎవరు పోవడానికి వీల్లేదు. ఏదైనా ఉంటే రెవెన్యూలో కూపన్లు తెచ్చుకొని చేసుకోవచ్చు, కానీ మరి అడవిలో ఇసుక తోలటం చట్టవిరుద్ధం కాబట్టి గమనించగలరు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.